మల్లికాంబ మనోవికాస కేంద్రం వ్యవస్థాపక కార్యనిర్వాహకురాలు శ్రీమతి బండ రామలీల గారు తన ఇద్దరు పిల్లలు మానసిక వికలాంగులు మరియు సమాజంలో మానసిక వికలాంగులు నిరాదరణకు గురవుతూ వారి తల్లిదండ్రులు ప్రేమకి కూడా నోచుకొని అనాథ మానసిక వికలాంగులను చేరదీయాలని ఒక సంకల్పంతో స్థాపించిన సంస్థ మల్లికాంబ మనోవికాస కేంద్రం WARANGAL. WARANGAL జిల్లాలో రెండు వేల ఒకటో సంవత్సరంలో నలుగురు పిల్లలతో స్థాపించి ఇప్పుడు రెండు వందల పదిహేను మంది మానసిక వికలాంగులు మరియు చెవిటి మూగ విద్యార్థులకు మరియు అనాథలకు సేవలందిస్తున్నారు. మానసిక వికలాంగులకు special education, behaviour modification, speech therapy, physiotherapy, vocational ట్రైనింగ్లలో శిక్షణను అందిస్తున్నారు. ఈ శిక్షణ ద్వారా వీరు డిపెండెంట్ నుండి ఇండిపెండెంట్గా ఎదగడం జరుగుతుంది. మరియు వొకేషనల్ ట్రైనింగ్ ద్వారా పిల్లలతో vinyl paper plates, door mattress, paper ఎన్వలప్స్లో శిక్షణను ఇచ్చి సెల్ఫ్ ఎంప్లాయిడ్గా తయారు చేస్తున్నారు. శారీరకంగా సరిగా లేని పిల్లలకు ఫిజియోథెరపీ ద్వారా వారికి సెల్ఫ్ ఫిట్నెస్ని అందిస్తున్నారు. చెవిటి మూగ విద్యార్థిని విద్యార్థుల కోసం సైన్ లాంగ్వేజ్ ద్వారా ఒకటి నుండి పదవ తరగతి వరకు పాఠ్యాంశాలను బోధిస్తున్నాం. పిల్లలకి క్రీడలలో శిక్షణను అందించి జిల్లా స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయి వరకు ఆడి పతకాలను సాధించారు. అనాథలకి మరియు మానసిక వికలాంగులకు ఇరవై నాలుగు గంటల పర్యవేక్షణలో ఉంటూ విక్టమ్ మరియు మహిళకు ఎప్పటికప్పుడు డాక్టర్ పర్యవేక్షణలో చెకప్ చూపిస్తూ ఉంటాము.
I am Professor Padma, retired from Kakatiya University Law College. I am there in this institution, that is Mallikamba Manovikas, attached to this institution right from two zero zero one. And I am joint secretary to this institution. There are more than two hundred fifty students are there. Those children are, uh, mentally retarded, but it's known as special children. And in this institutions, not only mentally retarded, this is the main aim and purpose to educate them, to train them, and to take care of this. But along with this mentally retarded children, there are, uh, other children also, dumb and deaf children were also there. And especially, మీకందరికీ షాకింగ్ ఏంటంటే, rape victims of rape also there. Rape తర్వాత వాళ్ళు మెంటలీ రిటార్టెడ్ అయిపోయినరు. ఆ పిల్లలు, అమ్మాయిలు కూడా ఇక్కడ ఉన్నారు. And this institution doing very well, taking care of all these childrens, educating them, అది ఏంటంటే హిడెన్ టాలెంట్ ఉంటుంది ఈ పిల్లలు. ఆ హిడెన్ టాలెంట్ ఎక్స్పోజ్ చేస్తున్నారు. Participating in entertainment program, games and sports. ఈ స్పోర్ట్స్లో కూడా district level, state level, national level and international level వరకు వెళ్తున్నారు ఈ పిల్లలు.
రామలీల. మేము ఇక్కడ రెండు వందల మంది మానసిక వికలాంగులకు సే- సమాజంలో మానసిక వికలాంగులకు నిరాదరణ చాలా ఎక్కువ ఉంది. ఆ, మామూలుగా అయితే తల్లిదండ్రులు కూడా వాళ్ళని ఇంటి దగ్గర ఉండి మెయింటైన్ చేసుకునే పరిస్థితి లేదు. ఆ, మేము ఈ సంస్థ స్టార్ట్ చేసినప్పుడు ముందు వా- మన WARANGALలో కాలనీస్లలో సర్వే చేసి స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల ఒకటిలో ఈ సంస్థ స్థాపించడం జరిగింది. నా ముగ్గురు పిల్లల్లో ఇద్దరు మెంటల్లీ రిటార్డెడ్. మా పిల్లలతో పాటు కొంతమంది హెల్ప్ చేయాలని ఇన్స్టిట్యూషన్ స్థాపించడం జరిగింది. ప్రస్తుతం మేము ఫస్ట్ నాలుగు నలుగురు పిల్లలతో స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ఆ, రెండు వందల ఇరవై మంది పిల్లలకు సర్వీస్ చేస్తున్నాము. అందులో వంద మంది హాస్టల్లో ఉంటారు, మిగతా వాళ్ళందరూ డే స్కాలర్స్. స్టాఫ్ కూడా ఇక్కడ మేము నలభై ఐదు మంది ఉన్నారు. నా- నలభై ఐదు మంది స్టాఫ్లో ఇరవై మంది టీచింగ్ స్టాఫ్, ఇరవై ఐదు మంది నాన్ టీచింగ్ స్టాఫ్. ఇక్కడ మేము ఇన్స్టిట్యూషన్లో physiotherapy, speech therapy, behaviour modification therapy ఇస్తున్నాము పిల్లలకి.
సుధీర్ కుమార్, గత ఐదు సంవత్సరాలు ఫిజియో ఫిజియోథెరపిస్ట్ ఇక్కడ వర్క్ చేస్తున్నాను నేను. ఇక్కడ ఇరవై మంది ఫిజియోథెరపీ నీడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి డైలీ ఎక్సర్సైజ్ చేపిస్తాను.
మా బాబు పేరు సాయి కమల్ అండి. మా బాబు ఇక్కడ దాదాపు పదిహేను సంవత్సరాల నుండి ఉంటున్నాడు.
ప్రమీల, మా బిడ్డ పేరు హరిత. మా అమ్మాయి రాబట్టి ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది స్కూల్కి. కాకపోతే నాకు వెన్నుపూస ప్రాబ్లం ఉండడం వల్ల హాస్టల్లోనే ఉంచుతాను. రెండు సంవత్సరాలు అవుతుంది హాస్టల్ ఉంచబట్టి. హాస్టల్ ఉంచబట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. కానీ ఇక్కడ ఉండించి మంచిగానే కవర్ అయ్యిద్ది. ఇంటికాడ ఉంటే మస్తు అల్లరి పెడుతుంది, అసలు చెప్పే మాట కూడా వినదు. ఇక్కడ ఉంటే వీళ్ళ భయానికి టీచర్లు కూడా మంచిగానే చూసుకుంటారు. కానీ వీళ్ళంటే ఒక భయం ఉండి మంచిగానే ఉంటుంది. వీళ్ళ దగ్గర క్రమశిక్షణ అనేది ఉంటుంది.
నా పేరు రాజకుమార్ అండి. నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నాను, ఇక్కడ చేస్తున్నాను. నేను ఒక పేరెంట్ని. ఈ బాబు నా బాబు. ఈ బాబు ఎనిమిది సంవత్సరాలప్పుడు ఇక్కడ జాయిన్.
దీక్షిత్ ఇటు చూడు. హాయ్. అగో ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ చూడు. మా బాబు సిక్స్ ఇయర్స్ నుండి వస్తున్నాడు. పాతగా అయితే అసలు ఆ, ఇంట్లో ఉంటే ఏడ్చేటోడు. ఇక్కడికి వచ్చిన నుండి కొంచెం స్కూల్ అలవాటై వ్యాన్ రాకపోతే ఏడుస్తుంటాడు. స్కూల్ అంటేనే ఇష్టం. టీచర్స్ కూడా బాగా చూస్తారు. పేరెంట్స్ మీటింగ్ అయినప్పుడు వస్తుంటాం. బాగా.
<laughs>